తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మీరు మరి మాట్లాడతారు. అన్న వాళ్ళ అన్న సార్.
ఎవరు చూస్తున్నారండి కేసు?
మన చంద్రశేఖర్ చంద్రశేఖర్ శ్రవణ్ ఇద్దరు చూస్తారు. శ్రవణ్
శ్రావణ్ కాదు, శరత్.
సరే సరే.
శరత్ శరత్
రేపటికో ఎల్లుండికో మళ్ళీ అంటే పిటిషన్ గిన వాయిదా వేసిండ్రు అని అంటుంది సార్.
యాక్చువల్గా రెండు కేసులు ఉన్నాయన్న.
అది రెండు ఉన్నాయట.
ఒక్కదానికేమో మనకి బెయిల్ పిటిషన్కి మూవ్ చేసినాము, ఇవాళ బెంచ్ మీదకి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ డేట్ యాక్చువల్గా ఎల్లుండి ఉంది. ఇంకోటి ఏమో ఇంకా వాళ్ళు దాన్ని రిమాండ్ రిపోర్ట్ నోటీస్ ఇట్లా చేయలేదు.
నోటీసు నోటీస్ సార్.
సో ఇప్పుడు ఇది ఒకవేళ బెంచ్ మీదకి వచ్చి మన ఆర్గ్యుమెంట్స్ పోయే లోపల అది ఎస్పీ మళ్ళా ఉంచుతారేమో అనేది ఆలోచన.
ఉండండి, ఒకటి ఒకటి రెండు తీసుకోవాల్సిందే కదా.
సో అదే శరత్ సార్ ఏమంటుండంటే ఈ రెండు కలిపి మనకి ఒకవేళ ఇప్పుడు అయితేనేమో అది అవుతుంది, మోస్ట్లీ సోమవారం కానీ మంగళవారం వరకు కానీ రెండింటికి ఆర్గ్యుమెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
ఏం కాదమ్మా, ఏం కాదు,
బిడ్డ అమ్మో డెబ్బై మూడు రోజులు మళ్ళా ఇప్పుడు పెట్టి నా కొడుకు ఏమన్నా తప్పు చేస్తే నేనే పట్టిస్తా.
ధైర్యంగా ఉండాలి.
నా కొడుకు తప్పు చేయలేదు కాబట్టి ఇటు తీసుకుపోయిండు. ఏం చేయాలి? నువ్వేం చేస్తావు? నీ మీద వేస్తున్నా నేను అంతే.
ఏం కాదులే. లాస్ట్ టైం కూడా రామచంద్రరావు సార్తో మాట్లాడి మూడు నాలుగు సార్లు మాట్లాడి ఇచ్చేసింది అన్ననే.
ఏం కాదు, ఏం కాదు,
చేసిండు కానీ
ఏం భయపడకు నువ్వు ఆడను అంత ధైర్యంగా చెప్తే ధైర్యం మాకు ఈయన ఎడుతుంటివి.
ఉంటుంది కదా.
నేను ఎంత దిగ మింగి మాట్లాడుతున్నావు.
అవును, ఉంటుంది. ప్రేమ ఉండదమ్మా, కన్న ప్రేమ.
నేను ఎంత బాధలు ఉన్నాను. నువ్వు నా కొడుకు వయసుకి నాకు ఒకటి జ్వరం వస్తుంది. ఆ జ్వరం వచ్చినా ఆ జ్వరం లెక్క చేయకుండా, లెక్క పెట్టకుండా నేను మందులు వేసుకుంటా. నా కొడుకు బాధపడు
వాస్తవం కూడా నరకం చూపెడతారు నాకు వచ్చినప్పుడల్లా ఈ కంప్యూటర్లు అవి.
తీసుకుపోతాడు. అలా దొరికింది ఇక చూపిస్తాడు అందరికి.